ఉమ్మడి వరంగల్ జిల్లా ప్రజలకు నాణ్యమైన వైద్య సేవలు అందిస్తూ ప్రత్యేకమైన పేరు తెచ్చుకున్న కూరపాటి హాస్పిటల్ వారు మారుమూల ప్రాంతాల ప్రజలకు కూడా నాణ్యమైన వైద్య సేవలు అందించడానికి వరల్డ్ డయాబెటీస్ డే సందర్భంగా గురువారం లేబర్ కాలనీలో డాక్టర్ కూరపాటి రమేష్, కూరపాటి రాధికలు ముక్తి పాలికల్ క్లినిక్ ప్రారంభించారు. అనంతరం డయాబెటీస్ అవేర్నెస్ ర్యాలీని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ లేబర్ కాలనీ చుట్టుపక్కల ప్రాంతాల వారు ప్రజలు ముక్తి పాలిక్లినిక్ వైద్య సేవలు వినియోగించుకోవాలని, తక్కువ ఖర్చుతో నాణ్యమైన వైద్యాన్ని అందించేందుకు కృషి చేస్తున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
నమస్తే, AV NEWS కు స్వాగతం. ఈరోజు వరంగల్ మహానగరంలో ప్రజలకు, పేద ప్రజలకు పలు వైద్య సేవలు అందిస్తూ తమకంటూ ఒక పేరు తెచ్చుకున్నటువంటి కూరపాటి హాస్పిటల్స్ వారు ఈరోజు వరల్డ్ డయాబెటిక్ డే సందర్భంగా లేబర్ కాలనీలో ముక్తి పాలీక్లినిక్ అనే ఒక కొత్త క్లినిక్ను మన ఏర్పాటు చేయడం జరిగింది, ప్రారంభించడం జరిగింది. అసలు ముక్తి పాలీక్లినిక్ ఎటువంటి వైద్య సేవలు అందుబాటులో ఉన్నాయి, ప్రజలకు ఎలాంటి వైద్య సేవలు డాక్టర్స్ అందుబాటులో ఉన్నాయి, ఎలా ఉన్నాయి తెలుసుకోవడానికి Kurapati hospital managing director doctor Kurapati Ramesh గారు మరియు కూరపాటి రాధిక గారు మనకు అందుబాటులో ఉన్నారు. వారితో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నిద్దాం. నమస్కారం సార్.
నమస్తే. ఈరోజు ముక్తి పాలీక్లినిక్స్ ప్రారంభించడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి ఈ ట్రై సిటీస్లో కూడా వైద్య సేవలు అనేటివి కేంద్రీకృతమై ఉన్నాయి. కాకాజీ కాలనీ లాంటి ప్రాంతంలో మాత్రమే డాక్టర్స్ అందుబాటులో ఉన్నారు. సో సిటీలో ఉన్నటువంటి మారుమూల ప్రజలు, పేదరికానికి దిగువన ఉన్నటువంటి ప్రజలకు ఆరోగ్య సేవలను అందుబాటు తీసుకునే ఉద్దేశంలో ముక్తి పాలీక్లినిక్స్, ఇది అవుట్ రీచ్ క్లినిక్స్, అంటే ఇంటీరియర్గా ఉన్నటువంటి దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నటువంటి ప్రజలకు ఆరోగ్య సేవలు అందుబాటులోకి తెచ్చే ఉద్దేశంతో ముక్తి క్లినిక్స్ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ప్రజలు ఈ సేవలు ఉపయోగించుకొని ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిందిగా కోరుతున్నాం.
పాలీక్లినిక్లో ఓన్లీ ఓపీ సేవలైనా ఐపీ సేవల కోసం మరి ఎక్కడికి వెళ్ళాలి పేషెంట్లు?
అంటే ఇక్కడ ముఖ్యంగా ఓపీ సేవలు అందిస్తూ వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలను గుర్తించి వారికి ఇన్పేషెంట్ సర్వీసెస్ అవసరమైతే మా సెంటర్ కూరపాటి హాస్పిటల్లో అన్ని రకాల టెర్షియరీ కేర్ సేవలు అందించడానికి అందుబాటులో ఉంటాయి. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళ ఆర్థిక వనరులు, వాళ్ళ ఆర్థిక పరిస్థితులను బట్టి కూరపాటి ఫౌండేషన్ తరఫున కూడా కొంత మినహాయింపుతో కొన్ని కేసెస్ నెలకు 10 నుంచి 15 ఆపరేషన్లు కూడా ఉచితంగా చేయడానికి కూడా మేము అరేంజ్మెంట్ చేస్తున్నాం. అంటే పేషెంట్ యొక్క ఆర్థిక పరిస్థితిని బట్టి వైద్యం యొక్క ఖర్చులను తగ్గిస్తూ వాళ్ళకు అందుబాటులో తీసుకునే ప్రయత్నం. ఇక్కడ ఓపీ సేవలు అందిస్తూ ఇన్పేషెంట్ సేవల్ని కూరపాటి హాస్పిటల్ శ్రీదేవి మాల్ దగ్గర అందించడం జరుగుతుంది. ఇంకా దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న వాళ్ళకి ఆరోగ్యశ్రీ కానీ ప్రభుత్వ ఆసుపత్రుల్లో కానీ మెరుగైన వైద్యం కోసం హైదరాబాద్కు పంపించేటువంటి పద్ధతిని కూడా కూరపాటి ఫౌండేషన్ తరఫున ముక్తి క్లినిక్స్ ద్వారా అందించడానికి మేము అరేంజ్మెంట్ చేస్తాం.
ఇది పరిస్థితి. ముక్తి పాలిక్లినిక్లో పేద ప్రజలకు తక్కువ ఖర్చుతో వారికి వైద్యం అందించే దానికి మేము ఏర్పాటు చేయడం జరిగింది అని కూరపాటి హాస్పిటల్స్ మేనేజింగ్ డైరెక్టర్ డాక్టర్ రమేష్ గారు చెప్తున్నారు. ఓ టు రఫీ, వరంగల్. లో ముఖ్యంగా మహిళలకు ఎటువంటి సేవలు అందుబాటులో ఉన్నాయో తెలపడానికి మనతో పాటు కూరపాటి hospital one of the director and managing director doctor Kurapati Radhika గారు ఉన్నారు. వారిని కూడా అడిగి తెలుసుకుంటున్నాం. ఎలాంటి వైద్య సేవలు మహిళలకు అందుబాటులో ఉన్నాయి మేడం?
వరల్డ్ డయాబెటీస్ డే సందర్భంగా ముక్తి పాలిక్లినిక్స్ స్టార్ట్ చేయడం జరిగింది. ఈ స్త్రీలలో కూడా అనేక రకాల వ్యాధులు చూస్తున్నాము. దానిలో ప్రెగ్నెంట్ ఉమెన్ కూడా ఎన్నో రకాల వ్యాధులతో సఫర్ అవుతున్నారు. హైపర్ టెన్షన్, డయాబెటీస్, థైరాయిడ్ ఇలాంటి ప్రాబ్లమ్స్తో సఫర్ అవుతున్నారు. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ పేద ధనిక అనేది తారతమ్యం లేకుండానే అందరూ ఈ సమస్యలతో బాధపడుతున్నారు. కాబట్టి ఈ మారుమూల ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి ఈ సౌకర్యాన్ని అందుబాటులో తీసుకొచ్చే విధంగా మేము ఈ క్లినిక్ స్టార్ట్ చేయడం జరిగింది. స్త్రీలలో మెయిన్గా అంటే ప్రెగ్నెంట్ ఉమెన్కి, గర్భకోశ వ్యాధులు ఉన్న వాళ్ళకి, తర్వాత అడోలసెంట్ గర్ల్స్ అంటే చిన్నపిల్లల్లో నెలసరి సమస్యలు కానీ ఇంకేదైనా గైనిక్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ మేము చూస్తాము. అలాగే చిన్నపిల్లలకు అంటే 13 సంవత్సరాల లోపు ఉన్న పిల్లలకు కూడా పీడియాట్రిషియన్ అందుబాటులో ఉంటారు. సో ఈ సౌకర్యాలన్నింటినీ ఇక్కడ ప్రజలు ఉపయోగించుకోవాలని కోరుతున్నాము.